అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం హనుమంతుడిని చిరంజీవి అని వరం ఎవరిచ్చారు, ఎందుకు హనుమంతుడిని చిరంజీవి అని పిలుస్తారనే విషయం గురించి తెలుసుకుందాము. చిరంజీవి అంటే మరణం లేని వ్యక్తి అని అర్థం. భూమిపై భౌతికంగా ఇప్పటికీ ఉన్న దైవమని మన హిందూ మతం యొక్క గట్టి విశ్వాసం. నేటికి భూలోకంలో ఉంటూ తన భక్తుల సమస్యలను వింటూ వారి సమస్యలను పరిష్కరిస్తున్నాడని, ఆంజనేయ స్వామి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉన్నారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉంటారు. నమ్మి కొలిచిన భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ ఉన్నాడు. అయితే బజరంగ బలికి చిరంజీవిగా జీవించు అనే వరం ఎలా వచ్చిందో తెలుసుకుందాము. రామభక్తుడు హనుమంతుడికి ఆరాధించడానికి, ఆశీర్వాదం పొందడానికి మంగళవారం, శనివారం అత్యంత పవిత్రమైన రోజుగా చెబుతూ ఉంటారు. హనుమంతుడికి అంజనీ పుత్రుడని, పవనపుత్రుడని, సంకటమోచనుడని, రామభక్త hanuman అని, బజరంగ బలి అని, మహాబలి వంటి అనేక పేర్లు పిలిచినా ముఖ్యంగా హనుమంతుడిని చిరంజీవి అని కూడా పిలుస్తారు. పురాణాల గ్రంథాల ప్రకారం త్రేతాయుగంలో రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరాముడు ఆజ్ఞతో సీతాదేవి జాడ కోసం వానరులు వెతకడం మొదలుపెట్టారు. అలా వానరులు lanka లో సీతమ్మ జాడ దొరుకుంటుందని భావించి మహాబలి హనుమంతుడికి lanka కు పంపారు. మహాసముద్రాన్ని దాటి lanka లోని అశోకవనంలో ఉన్న సీతాదేవిని చూశాడు. అక్కడ శోక సంద్రంలో ఉన్న సీతాదేవితో రాముడు చెప్పిన విషయాలన్నీ చెప్పి సీతాదేవి కన్నీరును తుడిచాడని ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తుంది. రావణుడు చెర నుంచి సీతాదేవిని తిరిగి తీసుకువెళ్ళడానికి శ్రీరామచంద్రుడు త్వరలో వస్తాడని ధైర్యం చెప్పాడు. తాను రామయ్య బంటు అని, ఆయన ఆజ్ఞ మేరకే lanka కు వచ్చినట్లు చెప్పి సీతాదేవి నమ్మడం కోసం హనుమంతుడు రాముడు ఇచ్చిన ఉంగరాన్ని సీతాదేవికి బహుకరించాడు. రాముడు ఉంగరాన్ని చూసిన సీతాదేవి అప్పుడు హనుమంతుడు రాముడు పంపిన రాయబారి అని నమ్మింది. హనుమంతుని హృదయంలో రాముని పట్ల అపారమైన ప్రేమ, భక్తిని చూసిన సీతాదేవి అతని పట్ల ముగ్ధురాలైంది. రామ భక్తుడైన హనుమంతుణ్ణి చిరంజీవిగా ఉండమని, అంటే మరణం లేని వ్యక్తిగా జీవించమని ఆశీర్వదించింది. హనుమంతుడికి సంబంధించిన అమరత్వం గురించి అనేక పురాణ కథలు నేటికీ ఉన్నా చిరంజీవిగా ఉండమని, అంటే మరణం లేని వ్యక్తిగా జీవించమని ఆశీర్వదించింది. ఈ విధంగా సీతాదేవి హనుమంతుడికి చిరంజీవాన్ని దీవించి chiranjeeva అని పిలవడం ప్రారంభించారు. జై శ్రీరామ్.